రేపే మహాశివరాత్రి, ఎంతో విశేషమైన పర్వదినమైన రోజు. సంవత్సరంలో మొత్తం 12 శివరాత్రులు వస్తాయి. వీటిని మాస శివరాత్రులు అంటారు. అన్నిటిలో కల్లా అత్యంత విశిష్టమైనది మహాశివరాత్రి. ఈరోజే శివుడు లింగోద్భవ రూపం దాల్చాడని పురాణాలు చెబుతున్నాయి. మరి ఎంతో విశిష్టమైన ఈరోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, జన్మల దరిద్రాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. మరి గోమాతకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకసారి మందరగిరి పర్వతం మీద ఈశ్వరుడు సభను ఏర్పాటు చేశాడు. ఆ సభకి దేవతలు, గంధర్వులు, యక్షులు, దిక్పాలకులు, అష్టవసువులు అందరూ విచ్చేశారు. ఆ సమయంలో సనత్ కుమారుడు ఈశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ దేవాదిదేవా, నీ అనుగ్రహం పొందే తేలికపాటి ఉపాయం ఏదైనా ఉందా? ఉంటే సెలవీయండి అని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు సనత్ కుమారుడితో ఇలా పలికాడు. ఓ సనత్ కుమారా, నా భస్మధారణ కన్నా నా అనుగ్రహం పొందే ఉపాయం మరొకటి లేదు. భస్మధారణ ధర్మార్థ కామమోక్షప్రదం. ఇది దేవతా ప్రీతికరం. నాకు ఇంకా ఇష్టమైనది గోమయంతో చేయబడిన భస్మం. భస్మాన్ని ముఖానికి ధరించాలి. విభూది 3 రేఖలు, కనుబొమ్మల చివరలు దాటరాదు. మధ్యమ అనామికులతో పైరేఖ, కింది రేఖ ధరించి బొటన వేలుతో కుడి నుండి ఎడమకు మధ్య రేఖను గీయాలి. విభూది 3 రేఖలు ఓంకార రూపాలు. అవి ఆకార, ఉకార, మకారాలకు ప్రతీకలు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదాలకు ప్రతీకలు. త్రిమూర్తులకు ప్రతీకలు. భస్మధారణ చేసినవాడు మోక్షానికి అర్హుడు. బ్రహ్మచారులు, గృహస్థులు, సన్యాసులు అందరూ భస్మాన్ని ధరించవచ్చు. వైదిక కర్మలు చేసేటప్పుడు తప్పనిసరిగా భస్మధారణ చేయాలి. భస్మధారణ వల్ల పాపాలు తొలగిపోతాయి. స్త్రీహత్య మొదలైన ఘోర పాపాలు నశిస్తాయి. కనీసం విధి తెలియకుండా అయినా విభూది పెట్టుకున్న వారికి పాపాలు, రోగాలు, పీడలు, బాధలన్నీ తొలగిపోతాయి. రుద్రాక్షమాల కంఠసీమన ధరించి విభూతి ధారణ చేసినవాడు రుద్రుడి వలె పూజనీయుడు అవుతాడు. భస్మధారణ చేసిన వారికి అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసిన ఫలితం వస్తుంది. ప్రతిరోజు భస్మాన్ని ధరించిన వాడు మరణానంతరం కైలాస ప్రాప్తి పొందుతాడు.
ఇక శివరాత్రి రోజు విభూతిని ధరించకుండా శివుణ్ణి పూజించకూడదు. విభూతి ధరిస్తేనే శివానుగ్రహం కలుగుతుంది. ఈ ఒక్కరోజు భస్మధారణ చేసి ఆ మహాశివయ్యను భక్తితో కొలిస్తే అలాంటి వారికి శివ సాన్నిధ్యం కలుగుతుంది. మహాశివరాత్రి రోజు విభూతిని పెట్టుకునేటప్పుడు ఈ శ్లోకాన్ని చదివి విభూతిని పెట్టుకుంటే చాలు, శివానుగ్రహం వల్ల విశేషంగా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటి అంటే, శ్రీకరంచ పవిత్రంచ శోకరోగ నివారణం లోకే వశీకరం పుంసాం భస్మే త్రైలోక్య పావనం. మాకున్న శోకాన్ని రోగాన్ని పోగొట్టి ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి, జనాకర్షణ చేసేటటువంటి, ముల్లోకాలను పావనం కలిగింపజేసే ఈ విభూతిని నేను పెట్టుకుంటాను అని చెప్పడం ఈ శ్లోకం అర్థం. ఇది చాలా శక్తివంతమైన శ్లోకం. మహాశివరాత్రి రోజు విభూతిని పెట్టుకునేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకం చదువుకుని విభూతిని పెట్టుకోండి. ఇలా ఈరోజు చేస్తే ఆ మహాశివుడు తిరుగులేని విధంగా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మహాశివరాత్రి రోజు ప్రతి శివభక్తుడు భస్మధారణ అంటే విభూతిని నుదుటిన ధరించి ఆ మహాశివయ్యను పూజించండి. శివభక్తుడికి సంబంధించిన మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. తొండై మండలం ఒక భాగ్యసీమ. ఆగమముల ప్రకారం ఇక్కడే పార్వతీదేవి శివుడు గురించి తపస్సు చేసింది. ఇక్కడ శివుడు ఏకామ్రనాథుడుగా పిలువబడతాడు. తిరుత్తొండారు అనే శివభక్తుడు ఇక్కడే జన్మించాడు. రజకుడుగా పుట్టాడు. శివ ధ్యానేక తత్పరుడు. శివభక్తులను ఆదరిస్తూ ఉండేవాడు తిరుత్తొండారు. శివభక్తులను సేవించేవాడు. వారి ముఖాల్ని చూసి వారి అవసరాలను తెలుసుకుని వారికి సహాయాన్ని అందించేవాడు తిరుత్తొండారు. అందుకని అతనికి తిరుకురిప్పు తొండనాయారు అనే పేరు వచ్చింది. శివభక్తుల బట్టలను ఉతికేవాడు. ఈ విధంగా కాలం గడుస్తూ ఉండగా శివుడు ఒకసారి ఇతని భక్తికి మెచ్చి ఇతని భక్తి ప్రపత్తులను అందరికీ చాటి చెప్పాలి అనుకున్నాడు. శివుడు ఒక పేదవానిగా రూపం మార్చుకుని మెడకు రుద్రాక్షలతో, దేహమంతా విభూతి పుండ్రములతో, చిరిగిపోయిన దుస్తులతో తిరుత్తొండారుకు ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూడగానే తిరుత్తొండారుకు మైకం కమ్మింది. తేరుకుని అతన్ని కొలిచాడు. అతన్ని ప్రశ్నించాడు. స్వామి, మా ఇల్లు మీ రాకతో పావనమయ్యింది. ఎందుకని మీరు చిక్కిపోయారు? మీ దుస్తులను ఉతికి పెట్టనీయండి, మీకు సేవ చెయ్యనీయండి అని అర్థించాడు. ఆ శివభక్తుడు ఒక షరతుతో ఆ బట్టలను ఉతకడానికి అనుమతి ఇచ్చాడు. ఆ షరతు ఏంటి అంటే, ఆ బట్టలు ఉతికి ఆరవేసి తనకు సూర్యుడు అస్తమించే లోపల అందజేయాలి, లేకపోతే బక్క చిక్కిన తాను చలికి చనిపోతాడు అని.
తొండారు ఇందుకు అంగీకరించాడు. అంగీకరించే సమయానికి ఎండ బాగానే ఉంది. వెంటనే ఆ బట్టలను ఉతికాడు. ఆరవేసే సమయానికి పెద్ద వాన మొదలయ్యింది. సూర్యుడు అస్తమించే సమయం వచ్చింది. ఆ బట్టలు ఆరే పరిస్థితి కనబడలేదు. తొండారు ఎంతో ఆందోళనకు గురయ్యాడు. శివభక్తునికి తాను సహాయం చేసే బదులు అతన్ని కష్టాల పాలు చేసే స్థితి వచ్చింది అని ఎంతో బాధపడ్డాడు. ఈ పాపాన్ని తలుస్తూ ఆ బట్టలుతికే రాయికి తన తలను వేసుకుని కొట్టుకున్నాడు. దేవుణ్ణి ప్రార్థించాడు. పరిస్థితిని చూసి ఆక్రందించాడు. శివుడు ఆ ఆక్రందనకి కరిగి ప్రత్యక్షమై తొండారును అభినందించి అతని భక్తికి మెచ్చుకుని త్వరలో నన్ను చేరగలవు, నా దగ్గరే ఉండగలవు అని అనునయంగా పలికాడు. తొరు తొండారు పరవశించి శివుని పాదాలపై పడి తన్మయత్వంతో శివుణ్ణి స్తుతించాడు. సాధారణంగా మనం మనుషులను బెదిరించడం చూస్తూ ఉంటాం. కానీ పరమేశ్వరుణ్ణి బెదిరించిన భక్తుల్ని మీరెక్కడైనా చూసారా? ఆ విధంగా పరమేశ్వరుణ్ణి బెదిరించిన భక్తుడే రుద్ర పశుపతి. ఇతను గొప్ప శివభక్తుడు. రుద్ర పశుపతి అమాయకుడు కూడా. ఇతను శివుడిపై ఉండే భక్తి వల్ల ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి అక్కడ పురాణాలు, శివుని కథలు వింటూ ఉండేవాడు. ఎవరు ఏ కథ చెప్పినా అది నిజమే అని భావించి నమ్మేవాడు. అదేవిధంగా ఒకరోజు శివాలయంలో హరికథా కాలక్షేపం జరుగుతుంది. ఈ హరికథలో భాగంగా క్షీరసాగర మదనం చేస్తున్న సమయంలో సముద్రం నుంచి ఉద్భవించిన హాలాహలాన్ని పరమశివుడు సేవించినట్లు, అది శివుడి కంఠంలోనే ఉండిపోవడం వల్ల శివునికి నీలకంఠేశ్వరుడు అనే పేరు వచ్చినట్లు చెబుతున్నారు. అక్కడే ఉండి ఈ కథ వింటున్న రుద్ర పశుపతి ఇది నిజమే అని భావించి, అయ్యో, ఇంతమంది ఉండగా ఆ విషాన్ని శివుడికి ఎందుకు ఇచ్చారు? పాపం శివుడు ఆ విషాన్ని కంఠంలో ఉంచుకుని ఎంత బాధపడుతున్నాడో అంటూ వేగంగా శివాలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వామి దగ్గరకు వెళ్ళి, నువ్వు విషం మింగావట కదా, అలా ఎందుకు మింగావు? వెంటనే ఆ విషాన్ని ఉమ్మై అంటూ శివుడిపై మారం చేస్తున్నాడు. ఎంతసేపటికి స్వామివారు విషం ఉమ్మకపోవడంతో ఒక పదునైన కత్తిని తీసుకుని తన మెడ దగ్గర పెట్టుకుని స్వామివారిని బెదిరించసాగాడు. నువ్వు విషం బయట పడేస్తావా, లేకపోతే నా కంఠాన్ని ఈ కత్తితో నరికేసుకోమంటావా అని స్వామివారిని బెదిరించసాగాడు. ఆ అమాయక భక్తుణ్ణి చూసిన శివుడు నిజంగానే అన్నంత పని చేస్తాడేమో అని భావించి అతని భక్తికి ప్రత్యక్షమై ఆ భక్తుణ్ణి తనలో ఐక్యం చేసుకున్నాడని పురాణాలు తెలియజేస్తున్నాయి.
శివుడు ఈ పేరు వింటే పార్వతి, గంగా, నాగేంద్రుడు గుర్తుకొస్తారు. అలాగే మరొక పేరు కూడా ప్రముఖంగా గుర్తుకొస్తుంది. అదే నంది. నంది శివుని వాహనం. శివుడు ఎటు వెళ్ళినా నందిని తీసుకెళ్తాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వరించింది? అది తెలియాలి అంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి తలుచుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. శివుని భక్తిలో మునిగిపోయి శిలాద కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాద భక్తికి మెచ్చిన శివుడు శిలాద ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. శివుని స్వరం విని శిలాద చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళెదుట సాక్షాత్తు శివుడే ఉండటంతో శిలాద ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన మాటలు ఆనంద బాష్పాల రూపంలో బయటికి వచ్చాయి. శివుడు శిలాద వైపు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద, స్వామి, నాది ఒకే ఒక కోరిక. నాకు పిల్లలు లేరు, నాకో బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగాడు. శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఓవైపు శివుని దర్శనం, మరోవైపు శివుని వరం. ఇంకేముంది, శిలాద ఆనందానికి అవధుల్లేవు. ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. శివుణ్ణి, శివుడి రూపాన్ని తలుచుకుంటూ నిద్రపోయాడు. మరుసటి రోజు శిలాద పొలానికి వెళ్ళి పొలం దున్నబోతూ ఉండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుడిలా మెరిసిపోతున్న ఆ బిడ్డను దగ్గరకు తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. శిలాద ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అనే పేరు కూడా పెట్టాడు. నంది చాలా తెలివైన అబ్బాయి. ఎలాంటి విషయాన్నైనా సులువుగా నేర్చుకోగలడు. నంది తెలివితేటలు, ప్రవర్తన పట్ల శిలాద చాలా సంతోషంగా ఉన్నాడు. శివుడి వరాన నంది శిలాద ఇంట్లో అడుగు పెట్టడంతో శిలాదకు సంవత్సరాలు రోజుల్లాగా సంతోషంగా గడిచిపోయాయి. కొన్నేళ్ల తర్వాత మిత్ర, వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాద ఇంటికి వచ్చారు. శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కోరాడు. దానికి సాధువులు అంగీకరించారు. శిలాద వెంటనే నందిని పిలిచి, వీరు ఇక్కడున్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. నంది తన తండ్రి శిలాద చెప్పినట్లే ఇద్దరు సాధువులను చాలా బాగా చూసుకున్నాడు.
2 రోజుల తర్వాత ఇద్దరు సాధువులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాద ఇంటి నుండి బయలుదేరారు. వారు వెళ్తూ శిలాదని నందిని దీవించారు. ముందుగా శిలాదని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరం నంది సాధువుల పాదాలకు నమస్కారం చేశాడు. సాధువులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించి వెళ్ళిపోయారు. నందిని దీవించే సమయంలో సాధువులు విచారంగా ఉండటం గమనించిన శిలాద వారి వెనుకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారి ముందు నిల్చుని ఆయాసపడుతూ, మీరు నా కుమారుణ్ణి దీవించే సమయంలో విచారంగా ఉన్నారు ఎందుకు? ఏదైనా జరగరానిది జరగనుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అన్నాడు. ఆ మాట విని శిలాదకి ఏమీ అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు. అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. ఇన్ని రోజులు నందే తన ప్రపంచం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ నంది దూరమవుతున్నాడని తెలిసి కుప్ప కూలిపోయాడు. సమయం గడుస్తుంది కానీ తాను మాత్రం బాధతో అక్కడే ఆగిపోయాడు. కాసేపటికి అక్కడి నుండి లేచి గుండె నిండా బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. నంది శిలాదను చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా, ఏమైంది నానా అని అడిగాడు. శిలాద బాధగా సాధువులు చెప్పిన విషయం చెప్పాడు. అది విని నంది భయపడతాడేమో అనుకున్నాడు. కానీ నంది మాత్రం నవ్వుతూ, సాధువులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. శిలాదికి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నానా, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు. నిజంగా నేను మరణించాలని రాసుంటే ఆ రాత శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకి ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటాడా అని అడిగాడు. నంది మాటలకు శిలాద అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది, నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రి పాదాలకు నమస్కారం చేశాడు. శిలాద విజయోస్తు అని దీవించాడు. నంది బూర నదికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది, కళ్ళు తెరిచి చూడు అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగడానికి ఏం లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అని భావించాడు. అప్పుడు శివుడు నందివైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. నంది తనకి తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అని అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది. నీ ముఖం ఎద్దులా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు. నా గణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా స్నేహితుడిలా ఉంటావు అన్నాడు. నంది ఆనంద బాష్పాలతో అలా చూస్తూ ఉండిపోయాడు. శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పట్నుంచి నంది శివుడికి వాహనంలా గణాలకు అధిపతిగా మారిపోయాడు. ఈరోజు గోమాతను దర్శించి 5 ప్రదక్షిణలు చేస్తే ఎంతో మంచిది. ఇక గోమాతకు ఏం తినిపిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు నరఘోష నివారణ అవ్వాలి అంటే గోమాతకు బంగాళాదుంపలు తినిపించండి. గోమాతకు నానబెట్టిన పెసరపప్పును తినిపిస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది. ఇక గోమాతకు తోటకూర బెల్లం కలిపి తినిపిస్తే కోర్టు వ్యవహారాల్లో జయం మీకు కలుగుతుంది. ఇక గోమాతకు నానబెట్టిన పచ్చి శనగపప్పును ఆహారంగా తినిపిస్తే కుటుంబంలో ఉన్న కలహాలు తొలగి అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఇక గోమాతకు నానబెట్టిన మినపప్పును ఆహారంగా తినిపిస్తే మంచి ఆరోగ్యం మీకు కలుగుతుంది. ఇక గోమాతకు గోధుమ పిండి బెల్లము తినిపిస్తే మంచి ఉద్యోగాన్ని మీరు పొందుతారు. ఇక గోమాతకు మినప్పిండి బెల్లము కలిపి తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక గోమాతకు తోటకూర బెల్లము తినిపిస్తే దరిద్రం తొలగి అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక గోమాతకు దొండకాయలను ఆహారంగా తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం కలుగుతుంది.
సంతాన ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు వంకాయలను ఆహారంగా తినిపించండి. ఇక ఎవరైతే ఉన్నత పదవిని కావాలి అనుకుంటారో అలాంటి వారు గోమాతకు అరటి పళ్ళను ఆహారంగా పెట్టండి. వివాహం ఆలస్యం అయ్యేవారు వివాహం త్వరగా అవ్వాలి అంటే గోమాతకు టమోటాలను ఆహారంగా తినిపించండి. ఎవరైతే గోమాతకు దోసకాయలను ఆహారంగా తినిపిస్తారో అలాంటి వారికి శత్రు నివారణ జరుగుతుంది. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ మౌని అమావాస్య రోజు గోమాత యొక్క విశిష్టతను వింటే చాలు, జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ.